ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. బ్రదర్, ఏ ఊరు మనది? ఏ ఊరు మనది? పెద్దదగడ, చిన్నంబాయి మండలం. ఏ కోడలేనా ఇవి? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? ఎన్ని పళ్ళ కోడలు ఇవి? ఆరారు పళ్ళు. ఎంత ఉన్నాయి రేటు వీటికి? రేట్ ఏమున్నాయి? 2,80,000 అడుగుతుండ్రు ఎవరైనా వచ్చే మళ్ళా? ఎట్లా అడుగుతుండ్రు? 2.20, 2.30 వరకు అడిగినారు. మీరెంత ఉన్నారు ఫైనల్? 2.50. గడింగి ఇట్లా బాగోతాయా? గ్యారంటీ. రైతా వ్యాపారం? రైతులే. ఏం పేరు నీ పేరు? బాలకృష్ణ. నెంబర్ చెప్పు సరే. 8859 9959 11 4662 2. ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పెద్దదగడ, చిన్నంబాయి మండల్, వనపర్తి జిల్లా.